శంకర్ దాదా ఎంబీబీఎస్, సంక్రాంతి వంటి సినిమాల్లో చిన్న పాత్రలో నటించి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుని ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలో హీరోగా నటించుకుంటూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు శర్వానంద్. తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్న శర్వానంద్ ఆ తర్వాత లైఫ్లో సెటిల్ అవ్వాలని తన ఎంగేజ్మెంట్ కూడా జనవరిలో ఎంతో ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ జూన్ 3వ తారీఖున రాజస్థాన్లో ఒక ప్యాలెస్లో తన పెళ్లిని ఎంతో ఘనంగా చేయబోతున్నట్లు వస్తున్నాయి వార్తలు. పెళ్లికి కొద్ది రోజులు టైం ఉండగా శర్వానంద్ ఒక ప్రమాదానికి గురైనట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఆ శనివారం అర్ధరాత్రి, నిన్న అర్ధరాత్రి తన డ్రైవర్తో కలిసి రేంజ్ కారులో వెళ్తుండగా, లాంగ్ డ్రైవ్ వెళ్తుండగా కారు అదుపు తప్పి బోల్తా పడిందంట. అయితే ఈ యాక్సిడెంట్లో శర్వానంద్కి అక్కడక్కడ చిన్న గాయాలైనట్లు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే శర్వానంద్ పరిస్థితి మటు ప్రస్తుతానికి బాగానే ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ ఆందోళన చెందుతుంటే ఈ విషయంపై ఆందోళన చెందవలసిన పనేం లేదు, ప్రస్తుతం శర్వానంద్ పరిస్థితి బాగానే ఉందంటే.